ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 16వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి పెద్ద కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున దినఫలాల ప్రకారం వీరికి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఎలాంటి కోరికలు అనేవి ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి తీరబోతున్నాయి, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది ఈ యొక్క మేషరాశి వారు చూడబోతున్నారు. అలాగే వీరు ఈ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది. అలాగే రాశి వారికి ఇష్ట దైవాన్ని ఎలా ఆరాధించాలి అనేది కూడా పూర్తిగా అయితే మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీకు అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతూ ఉన్నారా? అలాంటి వారికి ఈ యొక్క మంచి గురువు గారిని మీరు సంప్రదించండి. ఎందుకంటే ఎటువంటి సమస్యలకైనా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున దిన ఫలాల ప్రకారం మనం ముందుగా అయితే చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అనుకోని కానుకలు, బహుమతులు, అలాగే బంధువులు, స్నేహితుల నుండి అయితే మీకు ఈ రోజున అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వలన గుర్తింపు పొందేలాగా ఉంది. మీతో కలిసి పనిచేసేవారు మీరు అడిగిన దానికి, మీరు చక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే డోకా తిరుగుడు జవాబు చెప్తే కోపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారంలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశంలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, విభేదాలకు దూరంగా ఉండటం ఈ రోజున చాలా మంచిది. ఇక మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితాపిస్తూ ఉంటే మీకు అది దొరికి ఆనందకరమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు ఉపయోగం అయితే పడుతుంది. ఇక ఈ రోజున అయితే పాత స్నేహితులను సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక ప్రేమకు గల అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ స్వల్పకాలకం మాత్రమే మీరు బయటకి వెళ్తూ పెద్దవారితో భుజం కలిపి మసులుతూ ఉండాలి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు సాధారణ కంటే చాలా స్పెషల్గా ఉండబోతుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లోని కంపెనీలో వివరాలు తెలియకుండా ఎటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకండి. ఎందుకంటే కొన్ని లాస్
నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులు అయితే ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక దాని వలన వీరికైతే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ రాశి వారు ఎన్నో సమస్యలు, బాధలు పడ్డారు. అయినా ఈ రోజున ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నా జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఇక దానికోసమైతే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి దైవ అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది ఈ రోజునైతే ఖచ్చితంగా అయితే కలగబోతుంది. వీరిపైన అధికంగా అయితే ఉండబోతుంది. ఇక దానివల్ల ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఎంతో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కలుగుతాయి. ఇక వీరి మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇక అంతేకాకుండా ఈ రోజున డబ్బు పరంగా కూడా మనం గమనించినట్లయితే బాగా కలిసి వస్తుంది అని చెప్పాలి. ఇంట్లో డబ్బు అనేది కూడా పెరుగుతుంది అనేది చెప్పుకోవచ్చు. మంచి శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ రోజున సకాలంలో అయితే పూర్తి చేయగలుగుతారని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి అని చెప్పాలి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభించబోతుంది. మీకు పట్టినటువంటి దరిద్రం అంతా కూడా ఈ రోజున అయితే తొలగిపోతుంది. ఈ రోజున బాగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు, ధైర్యం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తూ ఉంటారు. అయితే వీరు బాగా ఆలోచించిన తర్వాత ఎటువంటి నిర్ణయాలైనా వీరు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అయితే వీరు ఎవరిని కూడా మోసం అనేది చెయ్యరండి. కానీ వీరిని అయితే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి ఈ రోజున మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున అయితే మీకు ఏదైతే కలిసి రాబోతుంది, మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించినటువంటి ధన లాభాలు అయితే మీకు కలగబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజున వీరికైతే లభించబోతుంది. ఒక దైవ అనుగ్రహం అయితే ఈ రోజున వీరిపైన ఎక్కువగా బాగా అయితే ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని అయితే సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. వీరి యొక్క జీవితంలో మంచి విజయాన్ని అయితే సాధించగలుగుతారు. ఇక మీకు ఈ సమయం అంతా కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. వీరి యొక్క జీవితంలో చాలా చాలా కొత్తగా మారిపోతుంది. మీ యొక్క సంపదన కూడా అంత పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి పెద్ద కోరికలు అనేవి ఈ రోజున అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 16వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే వీరికి ఖచ్చితంగా అయితే దైవ అనుగ్రహంతో అయితే రెండు పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయి. మొదటి కోరిక, ఇప్పటి వరకు ఎవరైతే అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి అప్పుల సమస్యల నుంచి బయటకి రాని వారికి అప్పుల సమస్యలు తీరి ఆర్థికంగా బలపడతారని చెప్పుకోవచ్చు. ఇక రెండవది, మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఒక ఉద్యోగం కావచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలి అనుకునేటువంటి ఏ కార్యమైనా ఆగిపోయినట్లయితే కనుక అలాంటికి సంబంధించినటువంటి ఒక కోరిక అనేది, ఇలాంటి రెండు పెద్ద కోరికలు అనేవి మీ జీవితంలో అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వలన అయితే ఇలా అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ రాశి వారికి అయితే అదృష్టం అనేది వీరికి వరించబోతుంది. ఇక వీరు ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజునైతే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజునైతే ఇలాంటి పెద్ద కోరికలు అనేవి ఈ రోజున అయితే తీరబోతున్నాయని.